ఇండస్ట్రీలో మీరు ప్రత్యేకంగా కొంతమందిని మనం అంటే అన్ని విధాలుగా పిల్లలు ఎవరైనా వచ్చినప్పుడు కానీ, ఎవరైనా వస్తారు కొత్తగా మన దగ్గరకు వచ్చి, సార్ నాకు ఇది సజెషన్ కావాలి, మీ తాలూకా సలహా ఇవ్వండి, లేకపోతే నేను ఇబ్బందుల్లో ఉన్నాను ఎలా వెళ్ళాలి అని కొంతమంది వస్తుంటారు మీ దగ్గరికైనా నా దగ్గర ఎవరికైనా అడుగుతుంటారు కామన్గా. మీరు వచ్చే వాళ్ళకి, ఈ తరం వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అసలు ఎలా ఉండాలి ఇండస్ట్రీలో, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి? ఇప్పుడు వచ్చే వాళ్ళకి మీ మీలాంటి సీనియర్ నటులు ఎలాంటి మెసేజ్ ఇస్తారు? ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, యాక్టింగ్ స్కూల్ మీ బ్యాక్గ్రౌండ్ ఫుల్గా, మీరు ఒక వటవృక్షం లాంటి వాళ్ళు మీ ఫ్యామిలీ ఇండస్ట్రీలో చాలామందికి, ఎందుకంటే మీ దగ్గర నుంచి వచ్చిన ఈ కొమ్మలన్నీ చాలా. సో ఇప్పుడు వచ్చే తరం వాళ్ళకి మీరు ఏ విధమైన సజెషన్స్ ఇస్తారు?
ఎవరైనా ఇండస్ట్రీలోకి రావచ్చండి. ప్రయర్ టు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇది నా ప్యాషను, ఇది నేను ఇందులో నేను సాధించాలి, నేను ఇందులోనే సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఆ ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఉన్న వాళ్ళు రావాలి. వచ్చిన తర్వాత నేను ఆ స్టేట్ ఆఫ్ మైండ్కి ఉన్నప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి, నేను నేర్చుకోవాలి. అది మీరు ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి నేర్చుకుంటారా, లేదా ఎవరైనా మీరు సీరియల్లో ఇంకోటో థియేటర్లో జాయిన్ అయ్యి ప్రాక్టికల్గా నాటకం వేసి నేర్చుకుంటారా, లేకపోతే మీరు సినిమాలు చూసి చూసి నేర్చుకుంటారా, విని విని నేర్చుకుంటారా, it's up to you. మనకి అచువిచ అంటాం, ఈ నాలుగు విధాలుగా నేర్చుకోవచ్చు. సో ఏ రకమైన మీరు నే నేర్చుకోవడం నేర్చుకోవడమే. సో వచ్చి నేర్చుకోండి. ఇన్స్టిట్యూట్ ఉందనుకోండి, మీరు పది సంవత్సరాల్లో మంచి ఆర్టిస్ట్ అయ్యే, అంటే పది ఒకవేళ డైరెక్ట్గా వెళ్ళి ఆపర్చునిటీ తీసుకొని చిన్న చిన్న వేషాలతో వెళ్తే పది సంవత్సరాలకు అయ్యే ఛాన్స్ ఉంటే, ఇన్స్టిట్యూట్ ద్వారా వెళ్ళారనుకోండి, మీరు సంవత్సరంలో ఆ ఛాన్స్ ఆ రేంజ్కి వెళ్తారు. అంతే అంతే తేడా.
ఇప్పుడు మీరు చేస్తున్న ప్రాజెక్ట్స్ ఎన్ని చేస్తున్నారు? లేకపోతే డైరెక్షన్ చేసే ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా? చేశానన్నారు సీరియల్లో, సినిమా సినిమా సినిమా
సీరియల్స్ చేశాను, సినిమా చేయాలని ఉందండి. ప్రాబబ్లీ మొత్తం కథ అంతా రెడీ చేసుకున్న తర్వాత it will take time.
నాకు వేషం అయితే ఇవ్వండి.
తప్పకుండా తప్పకుండా
మీరు నే అందరూ అడగకపోతే నేను అడిగేస్తున్నాను ముందే. నాకు వేషం ఇవ్వండి, నా ఇమేజ్ మార్చి వేషం ఇవ్వండి.
తప్పకుండా. అంటే యాక్టర్ మీరు your good actress, మీరు ఎలాంటి క్యారెక్టర్ అయినా చేయగలుగుతారు.
Thank you.
అయితే అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే మనకి ఇండస్ట్రీలో నేను విలన్ చేశాను, విలన్గా కొన్ని కొద్ది కాలం ఉంది, మధ్యలో పోలీస్ ఆఫీసర్ అన్న మొత్తం పోలీస్ ఆఫీసర్ కొద్ది కాలం, లాయర్ మొత్తం లాయరు, అలాగే వస్తాయి మనకంటే.
అవును, ఎస్.
రాజీవ్ మొత్తం చాలా ఎమోషనల్గా బాగా చేస్తాడు, అన్నీ అవే. రాజీవ్ని తీసుకురండి, ఎమోషనల్ సీన్ చేయండి, చంపేయండి.
ఇప్పటికీ నన్ను బాబీ క్యారెక్టర్ చేయమని అడుగుతున్నారంటే నేను చేయట్లేదు, వేరే విషయం.
పైగా మొత్తం అంతా మీ రీల్స్లో మీరంతా అదే వస్తుంది, హాబీ.
అబ్బా బాబీ రెండే పెడతాను నేను. ఒక అంటే ఒక మీమ్స్కి బాగా పనికొస్తున్నాను నేను, బ్రహ్మానందం గారు. సో మొత్తానికి Rajeev Kanakala గారు ఇంకా ఫ్యూచర్లో తాతగారు వారసత్వాన్ని పుణిపుచ్చుకొని ఒక పొలిటీషియన్గా, ఒక డైరెక్టర్గా ఈ రెండు కూడా చూడాలని కోరిక నాకు.
చూద్దామండి అది
అంటే మీరు ఆల్రెడీ గుడ్ ఆర్టిస్ట్గా మీరు ఎప్పుడో మీరు ఎస్టాబ్లిష్ అయిపోయారు, మీరు చేసేసుకున్నారు, ప్రూవ్ చేసేసుకున్నారు.
లైన్ లేదు, it all depends. అంటే రాసేదాన్ని బట్టి, క్యారెక్టర్ వచ్చేదాన్ని బట్టి, డైరెక్టర్ చెప్పేదాన్ని బట్టి కూడా ఉంటుంది. లేకపోతే మనకేమి అంత ఈజీ కాదు. సి వాళ్ళంతా రా రైటర్ రాసి డైరెక్టర్ నన్ను అప్రోచ్ అయ్యి ఆయనతో చే- నాతో చేయించుకుంటే నాకు ఆ
మనకి రాసి ఉంటుంది అంటారు కదా, ఈ క్యారెక్టర్ మనమే చేయాలని.
ఉమ్,
మనం తినే మెతుకు మీద ఎలా ఉంటుందో మన క్యారెక్టర్ కూడా ఈ క్యారెక్టర్ మనకే అని పుట్టుతుంది అంటారు కొంతమంది చెప్తారు.
అంతే, డెఫినెట్గా అంతే.
అది
కానీ మనం అలా అని చెప్పేసి మన ప్రయత్నం లేకుండా ఉంటే కుదరదు. మన ప్రయత్నం మనం చేయాలి, ఆ ప్రయత్నంలోనే వస్తుంది.
ఎస్, అవును అవును
ఒకవేళ ఇది కాకపోయినా ఇంకోటి ఏదో వస్తుంది, మనకు రాసి పెట్టింది అలా వస్తుంది.
అవును అవును
సో డైరెక్షన్ అన్నది I take time, అంటే కొంచెం కథ బాగా సెలెక్ట్ చేసుకొని ఆ, ఎలాంటిదైతే చేయాలి, ఎందుకంటే ఒకేసారి నమ్మి రారుగా ప్రొడ్యూసర్లు కూడా.
ఎస్ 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 ఎస్
సో జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని చేయాలి.
వస్తారండి, మీకోసం వస్తారు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉందని అందరికీ తెలుసు, ఈ ఇంటర్వ్యూ ఇంకా తెలిసిపోతుంది. <laughs> సో మీరు మంచి ఇంకా మంచి మంచి డైరెక్షన్ చేయాలి, చాలామంది మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి. చాలా విషయాలు మీరు ఎంత ఎదిగినా ఒదిగే ఉంటారు. అది జన్మతః మనకి సంస్కారం వచ్చేస్తుంది, అది జన్మ సంస్కారం అనే చెప్పాలి. లేదు లేదు లేదు, కొంత అదే పెరిగిన వాతావరణం, తల్లి తండ్రి మనకిచ్చిన ఒక పెద్ద ఆస్తి అది.
పెరిగిన వాతావరణం అండి అలాంటిదే.
ఆ ఆస్తిని మీరు అలా ముందు పిల్లలకు కూడా అందిస్తున్నారు. మీ ఫ్యామిలీ అంతా అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలని కోరుకుంటూ, మీరు ఫ్యూచర్లో ఎప్పుడైతే రాజకీయ నాయకులు అవుతారో ఫస్ట్ నన్ను గుర్తు చేసుకోండి, అది మాత్రం మర్చిపోకండి.
అది తప్పకుండా. అలా
తాతయ్య గారి వారసత్వాన్ని ఖచ్చితంగా
అలాగే మీరు ఒక క్వశ్చన్ అడిగారు, మళ్ళీ వదిలేశారు.
చెప్పండి, మర్చిపోయి ఉంటానండి, నా కొత్త అండి యాంకరింగ్, చెప్పండి సార్.
ఆ, మీరు ఏ- ఇది- ఇది యాజ్ ఉంచాలి. ఆ?
ఏ యాజ్ it is ఉంచండి, ఏం పర్లేదు.
ఆ, ఆ.
కొత్త నేను ఎప్పుడో చేశాను, పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కిందట, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను.
మీరు ఎన్ని సినిమాలు చేశారు, ఏం చేస్తున్నారు అని అడిగారు కదా.
అది అడిగాను sir, sorry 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 sir sir మర్చిపోయానండి నేను.
నేను మర్చిపోయేవాడిని, నేను ఇందాకటి నుంచి నవ్వుతున్నా ఎంతసేపు ఉమ్, అంటున్నా, కానీ ఏంటి కాదు, నీ ఈవిడ ఏది అడిగింది, ఏదో అడిగింది, నేను మర్చిపోయానేంటి నేను అనుకుంటున్నా.
అది ఇంకా అడగట్లేదు ఏంటి, మర్చిపోయింది మర్చిపోయింది.
సో నేను ఇప్పుడు కొత్తగా చేసేది చిరంజీవి గారి సినిమా విశ్వంభర, ఆ, అదొకటి.
విశ్వంభర చేస్తున్నారు, సూపర్.
కన్నడ సినిమా ఒకటి చేస్తున్నాను, Kannada and Telugu bilingual. And మన రాజా గౌతమ్ అంటే మన బ్రహ్మానందం గారి అబ్బాయి సినిమా అదొకటి చేస్తున్నాను. ఇంకోటి సుమంత్ గారి సినిమా ఒకటి చేస్తున్నాను. నాలుగు ప్రస్తుతానికి. ఆ, ఇంకో అడిగారు నెక్స్ట్ మంత్ మళ్ళీ కొత్త వేవ్ స్టార్ట్ అవుతున్నాయి.
సో మొత్తానికి ఏడెనిమిది చెప్పారు, ఇంకో పది ఉంటాయి లైన్లో.
ఆ, కాదు, ఇంకో మూ- మూడో నాలుగో స్టార్ట్ అయ్యే ఉన్నాయి. రిలీజ్కి మాత్రం చౌర్యపాఠం ఒకటి, ఇప్పుడు రిలీజ్ అయిన బర్త్డే బాయ్ ఒకటి బాగానే ఉంది. నా I don't know, చేసిన చిన్న వేషమైనా చాలా మంచి పేరు వచ్చింది నాకు.
ఓ లేదండి, మీరు ఏ వేషం వేసినా ఒక్క వన్ మినిట్ ఉన్నా మీది మీ వైపు దృష్టి మరల్చుకునేటట్టు చేసేట్టే ఉంటుంది మీ యాక్టింగ్.
అది అది మీ గొప్పతనం అని నేను కానీ అది ఇన్వాల్వ్మెంట్.
అంతే, గొప్పతనం కూడా కాదు, అక్కడ ఉన్న స్పేస్ అలాంటిది.
ఎస్,
యాక్టర్కి వచ్చిన స్పేస్.
స్పేస్ ఇస్తారు సార్, కానీ మనం తీసుకోవాలిగా. అది అందరికీ ఉండదు, అది మీకుంది చూసారా, అది మీ అదృష్టం ఒక విధంగా. మీరు ఎన్ని సినిమాలు చేసింటారు సార్ టోటల్గా?
ఓ రెండు వందల పైన.
రెండు వందల పైన చేశారు. సో ఇంకో
మొన్నటి వరకు లేదండి అంత, ఈ మధ్యన మళ్ళీ స్పీడ్ పెరిగింది. అంతవరకు నేను మ్యాక్సిమం అంటే నేను నూట యాభై వరకు బాగా గుర్తుంచుకున్నా, రాసుకున్నా పేర్లు. ఆ తర్వాత వదిలేసాను ఏంటని. ఆ తర్వాత మూడేళ్ల నుంచి చూస్తే దాటేసింది రెండు వందలు దాటి ధన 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 పెంచేశాను.
దాటింది దాటింది. మీరు ఒక వెయ్యి సినిమాలు చేయాలి మళ్ళీ, మనం ఈలోగా చాలా ఇంటర్వ్యూస్ చేసుకోవాలి.
అబ్బో కాదండి, అంటే అప్పుడు వేరు, అప్పటి కాలం వేరు, ఇప్పటి కాలం వేరు.
ఇప్పుడు వేరు
అప్పుడు తెలుగు ఇండస్ట్రీ దాదాపుగా రెండు వందల యాభై సినిమాలు ప్రొడ్యూస్ చేసేది సంవత్సరానికి. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు లేదు.
లేదు.
ఇప్పుడు మహా అంటే మీకు
ఓటీటీ వల్ల ఏమైనా మనకు మనకి దెబ్బ పడింది అంటారా?
సి పడలేదు. ఓటీటీ వల్ల అదృష్టం సినిమా వాళ్ళకి. ఎందుకంటే సినిమా థియేటర్కల్ రిలీజ్ ఎంత కలెక్ట్ చేస్తే అంత కలెక్ట్ చేసుకొని ఓటీటీకి అమ్ముకుంటే డబ్బులు బాగా వచ్చేవి. ఇప్పుడు ఓటీటీ వాళ్ళు కొనడం మానేశారు. ఎందుకు? అది కూడా సినిమా ఇదివరకు ఓటీటీకి మనకి సెన్సార్ సర్టిఫికేట్ లేకపోయినా కొనేసేవాళ్ళు. ఇప్పుడు అలాగా సెన్సార్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఒక కొంత ఏదో టైం పెట్టుకున్నారు. బట్ నాకు తెలిసి ఇంకా ఎక్కువ టైం పెట్టుకోవాలి, లేకపోతే సినిమా కిల్ అయిపోతుంది. మొన్న ఎవరు బన్నీవాసు గారు చెప్తుంటే విన్నా, ఏంటండి థియేటర్ల పరిస్థితి అంటే, ఇదే పరిస్థితి కనుక కొనసాగితే ఇంకో మూడేళ్లలో థియేటర్లు అన్నీ సింగిల్ థియేటర్లు సింగిల్ థియేటర్లు అనేవి క్లోజ్ అయిపోతాయి.
ఓ అయ్యయ్యో,
ఆ క్లోజ్ అయిపోతే ఇంకా ప్రొడ్యూసర్కి ఏమొస్తుంది డబ్బులు?
ప్రొడ్యూసర్ ఇంకేం లేదు ఇంకా.
సో మనం ఈ ఇండస్ట్రీని, ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీని పెంచే విధంగా ఉండాలి. సో మనం ఏం చేయాలి, జనాలను ఆకట్టుకునే విధంగా ఏం చేయగలిగితే బాగుంటుందో అది ఆలోచించాలి. హౌ అంటే థియేటర్ రావాలి.
వచ్చేటట్టు చేయాలి మనం.
అవును, ఓన్లీ సినిమాకే వస్తారా?
అవును,
కాకపోవచ్చు. మరి ఏం చేయాలి?
అక్కడ ఏమైనా కొంచెం
థియేటర్కి ఏమైనా లక్ అంటే టికెట్ల మీద లక్కీ డ్రా ఏమైనా పెట్టాలా?
<laughs> ఇలా ఏదన్నా కొంచెం తప్పదు ఇప్పుడు, అంతే.
అలాంటివి ఏదో ఆలోచించాలి కొత్త కొత్తగా. మీ మీ టికెట్ మీ తీసు అలా ఏదో ఉండాలి.
ఆషాఢం సేల్లో ఎలా ఇస్తారో అట్లా మనం కూడా ఏదో ఒకటి పెట్టాలి. ఈ టికెట్ కొంటే ఇంకో టికెట్ ఫ్రీ అను సంథింగ్.
అలా లాటరీ లాగా ఒకటి కోటి రూపాయలు వస్తుందన్న అనుకోండి, అట్లాంటిది ఏదో పెట్టాలి, లేకపోతే కష్టమే.
ఎస్, అలా పెడితే వస్తారు, ఇంకా కష్టం అవుతుంది. నెక్స్ట్ ఇంకో డౌట్ అండి, ఇండస్ట్రీ ఇక్కడ నుంచి షిఫ్ట్ అవుతుంది వైజాగ్కి అని కూడా అంటున్నారు, మీకేమైనా అవకాశం ఉందా దాని గురించి, మీకు తెలుసా ఏమన్నా?
తెలియదండి, బట్ తప్పులేదు. ఎందుకంటే ఒక రాష్ట్రం విడిపోయిన తర్వాత, ఏర్పడిన తర్వాత industry has to develop also there.
Yes,
అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రక్చర్ అంతా ఇక్కడే ఉంది. సో నేను అనుకోవడం thirty percent of industry will shift అవ్వాలండి.
shift అవుతుందంట.
ఇప్పుడు ఉంది, నాయుడు గారి స్టూడియో ఉంది, సో అక్కడ ఒక యూనియన్ ఉంది, డ్రైవర్స్ యూనియన్ ఉన్నారు, మనకి ఉంది, వీళ్ళంతా ఉన్నారు.
ఆల్రెడీ అక్కడ ఎస్టాబ్లిష్ అయినాయి కదా. అవును. జూనియర్ ఆర్టిస్ట్ యూనియన్ ఉంది. ఉమ్.
ఇప్పుడు చెన్నై నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత తెలుగు అని చెప్పేసి అన్న తర్వాత రాలేదా అందరూ వచ్చారు, వచ్చారుగా.
ఆ. ఉమ్. అవును.
ఇక్కడి నుంచి కూడా కొంతమంది వెళ్తారు. పైగా ఇక్కడిక్కడే కదా, తెలుగు వాళ్ళమే కాబట్టి మహా అంటే ఇక్కడ ఫ్లైట్ ఎక్కుతారు, లేదా ట్రైన్ ఎక్కుతారు, బస్సు ఎక్కుతారు, వెళ్తాం, షూటింగ్ చేసుకుంటాం, లేదా అక్కడి నుంచి వస్తారు, ఇక్కడికి షూటింగ్ చేసుకుంటారు, వెళ్తారు. సో it has to, ఎందుకంటే డెవలప్మెంట్ అనేది ఉండాలి.
అక్కడ కూడా ఎస్టాబ్లిష్ అవ్వాలి కాబట్టి వెళ్ళినా తప్పులేదు. వెళ్ళారు ఆల్రెడీ, వెళ్తారని కూడా ఆశిద్దాం.
ఇప్పుడు చేస్తున్నారు కదా సినిమాలు, ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఉండాల్సిన అవసరం లేదు, కానీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి షూటింగ్లు చేస్తున్నాగా.
చేస్తున్నారు. అవును.
ఎప్పుడైతే అక్కడ ఎలా ఎందుకు డెవలప్మెంట్, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తే బోల్డ్ అంతమంది అక్కడ ఉంటారు, హోటల్స్ కానివ్వండి, ఇంకో రకంగా ఫండ్ వస్తుంది.
అవును.
ఒక నలభై రోజులు చేస్తే పెద్ద సినిమా కనుక చేస్తే మినిమం ఒక పది పదిహేను కోట్లు ఇరవై కోట్లు వాళ్ళకి వస్తుంది కదా, ఆ ప్రదేశానికి వస్తుంది.
అవును. అవును.
So it has to come.
Yes, thank you అండి. చాలా ఓపిక్గా నాకు కొత్త కొత్తగా ఏదేదో మిమ్మల్ని విసిగించినా మీరు చక్కగా చెప్పినందుకు సమా
విసిగించలేదు అనుకోండి, మర్చిపోయారు అనుకోండి, ఒక చోటు నుంచి ఒకటి, ఒక చోటు నుంచి
జంపింగ్లు చేశాను, జంపింగ్ జపంగ్ అని.
శివబాలాజీతో అలా పెట్టుకోకండి.
నన్ను కొట్టే కొడతాడండి ఆయన, ఆయన కొట్టే కొడతాడు ఆయన, అసలే యాంగ్రీ యంగ్ మ్యాన్, వెళ్ళిపోతాడు.
చిచ్చి అలా కాదు, మీరు అలా చేశారనుకోండి, అవునా అంటూ ఎక్కడికో ఇంకో మాయమైపోతాడు
ఏదో ప్రయత్నం సార్, చిన్న చిన్న ప్రయత్నం. ఒక నాలుగైదు నలుగురు ఏదైనా చంపితే కానీ డాక్టర్ అవ్వరు కదా, అలా మీరు కూడా కొంచెం సహకరించినందుకు ధన్యవాదాలు.
అంతే. లేదు, బాగుంది, Very good interview.
Thank you అండి, thank
ఎందుకంటే చాలా విషయాలు కూడా నేను నేను నాకు తెలిసి చాలా ఎంతసేపు చెప్పినట్టున్నా. బూ రెండు గంటలు అయిపోయింది.
you సార్. అదే తెలియలేదు నాకైతే, నాకు తెలియలేదు, కానీ ధన్యవాదాలు. మీరు పిలవగానే వచ్చి చాలా ఓపిక్గా మీ సలహా అంటే సలహాలు సూచనలతో పాటుగా మీ అనుభవాలు మాతో పంచుకున్నారు. సిక్స్ జేవియర్ మా sponsored by six Xavier my show.
చెప్పండి ఆయనకి.
తప్పకుండా చెప్తాను ఆయనకి మంచి, ఆయన దశ మార్చే దిశ దశ మార్చే మంచి డైమండ్ ఆయనకి ఇవ్వాలంట. డబ్బులు ఇచ్చేస్తారు ఊరికే కాదు,
మళ్ళీ ఈ ఫిట్టింగ్ ఏంటి, six Xavier six Xavier six Xavier అని చెప్పేసి మేము కూడా అంటున్నాం కదా ఎంతసేపు.
లేకపోతే నా sponsoring పోతుంది.
ఏమండి అవునా కదా, సిక్స్ జేవియర్కి పబ్లిసిటీ ఇస్తున్నాం కదా మేము కూడా.
ఇస్తారు ఇస్తారు, ఇప్పిద్దాం సార్, ఇప్పిద్దాం, ప్లాన్ చేద్దాం.
మరి
So thank you so much. ఇంకా బాగుండాలి మీ ఫ్యూచర్లో, ఇంకా చాలా మంచి సినిమాలు చేయాలి, మంచి ఆర్టిస్ట్గా మీకు మంచి పేరు వస్తే మేము ఆనందిస్తాం, ఫస్ట్ వరుసలో ఉంటాం. Thank you so much, thanks for coming.
thank you అమ్మా, thank you thank you. అందరికీ నమస్కారం అండి. సిక్స్ జేవియర్ దాదాపుగా ఆయన లక్ష్మీ గణపతి గారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఫ్రీగా అందరికీ జాతకం చెప్తున్నారు. దీంట్లో చాలామంది నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. అయితే గ్రహాలు ఇవన్నీ కూడా కొంతవరకు ప్రభావం చూపిస్తాయి. ఏంటి, మనకు ఏదైతే బయట చంద్రుడు ఉన్నాడో మన భూమి మీద, ఆ చంద్రుడి వల్ల కొన్ని ఫుల్ మూన్కి, న్యూ మూన్కి అన్నిటికీ ప్రభావం చూపిస్తుంది కదా వాటర్లో. అలాగే మన బాడీలో కూడా, మన జాతకంలో కూడా కొన్ని ప్రభావాలు అన్నీ చూపిస్తాయి. కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నా కానీ అలాంటివి సరి చేసుకోవడానికి లక్ష్మీ గణపతి గారు డెఫినెట్గా మీకు హెల్ప్ చేస్తారు. డెఫినెట్గా రత్నాలు కానివ్వండి, డైమండ్స్ కానివ్వండి, ఇవన్నీ మీకు ఉపయోగపడేలాగా ఆ, పనికొస్తుంది. సో డెఫినెట్గా ఒకసారి మీరు సిక్స్ జేవిఆర్ దగ్గరికి వెళ్ళి ఆ, మీ జాతకాన్ని, మీ తాలూకు ఫ్యూచర్ని, ఆ ఫోర్కాస్ట్ని తెలుసుకోవడంలో తప్పేం లేదనుకుంటున్నాను. ఎక్కువగా నమ్మేసి అది దాని మీద నమ్మేసి ఉంటే ప్రాబ్లం ఏమో కానీ మిగతా పనులు చేయకుండా తెలుసుకోవడం మంచిదే అని నా ఫీలింగ్.